Jagan వ్యాఖ్యలపై రాజకీయ దుమారం. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజా వ్యాఖ్యలు రాజకీయ చర్చకు కేంద్రంగా మారాయి. అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు పురోగతిపై ఆయన చేసిన విమర్శలు వివాదాస్పదమయ్యాయి. తన హయాంలో ఈ ప్రాజెక్టులు పూర్తిగా విధ్వంసానికి గురయ్యాయని విమర్శలు ఎదుర్కొన్న జగన్ ప్రస్తుతం వాటిని అభివృద్ధి చేస్తూ ఉండగానే తాను విమర్శలు చేయడం మొదలుపెట్టారని ప్రత్యర్థులు మండిపడుతున్నారు. ప్రస్తుతం అమరావతి నిర్మాణ పనులు, పోలవరం పునఃప్రారంభం నేపథ్యంలో జగన్ విమర్శలు కావాలని ప్రజల్లో అపోహలు కలిగించే ప్రయత్నంగా ప్రభుత్వ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు జాప్యం, నిధుల ఖర్చులపై ఇప్పటికే వివిధ రాజకీయ పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. తాజా వ్యాఖ్యలు ఆ దిశగా మరింత వేడెక్కించనున్నాయని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.
తన హయాంలో విధ్వంసానికి గురైనటువంటి అమరావతి, పోలవరం ఇవాళ మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాం. వాటి గురించి మళ్ళా విషం చిమ్ముతా ఉన్నాడు. డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి పోలవరం ఒక్క పర్సెంట్ కూడా ముందుకు పోనివ్వకుండా కట్టిన డయాఫ్రమ్ వాల్ కూడా పూర్తిగా కొట్టుకుపోవడానికి కారణమైనటువంటి ప్రభుత్వం ఐదేళ్లలో నాశనం చేశాడు. ముందుకు తీసుకెళ్లకుండా ఆ డయాఫ్రమ్ వాల్ ని మళ్ళా నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి, మళ్ళా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్లీ దాని మీద ఖర్చు పెట్టబోతా ఉన్నాం. మళ్లీ పోలవరం నిర్మాణం మళ్ళా ఎక్కడైతే ఆగిందో అక్కడ నుంచి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అమరావతి క్యాపిటల్ సిటీకి ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకొని అడ్డం తిరిగి మూడు ముక్కలాడాడి అమరావతి విచ్ఛిన్నానికి కారణమైతే ఈ రోజున మళ్ళా రీకన్స్ట్రక్షన్ కి మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్లీ పునాదులు వేసుకున్నటువంటి పరిస్థితి. మళ్లీ విషయం చెప్పటం మొదలు పెట్టాడు ఈ రెండు అంశాల మీద ఈ రోజు ప్రెస్ మీట్ లో కూడా. మైనింగ్ గురించి మాట్లాడతాడు, సిగ్గుండాలి మైనింగ్ గురించి మాట్లాడడానికి. మైనింగ్ పాపాలకు మొత్తం ఆద్యుడు నువ్వే. మీ తండ్రి ఉన్నప్పటి నుంచి వేసావు ఓబులాపురం మైనింగ్ దగ్గర నుంచి. ఇవాళ మీ అన్నయ్య జనార్దన్ రెడ్డి జైల్లో ఉన్నాడు, దానిలో కూడా నీ పాపం ఉంది. అక్కడ నుంచి చూస్తే నీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ఈ రాష్ట్రంలో కొండలు, గుట్టలు, ఇసుక, గ్రానైట్, సహజ వనరులన్నీ ఏ విధంగా దోచావో ప్రజలకు తెలుసు. నాశనం చేసి వదిలిపెట్టావు ఈ రాష్ట్రాన్ని. సిగ్గు లేకుండా మాట్లాడుతా ఉన్నాడు ఈ రోజు ప్రెస్ మీట్ లో. సూపర్ సిక్స్ హామీలు అమలు కాలేదని చెప్తున్నాడు. మొదటి సంవత్సరం నువ్వేం చేసావు అధికారంలోకి వచ్చినప్పుడు? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి పెన్షన్ మొదటి నెలలోనే ఏప్రిల్ నుంచి పెంచుతామని చెప్పి ఏడు వేల రూపాయలు జూలై నెల ఫస్ట్ తారీఖు పెన్షనర్లకు అందించి ఇలా భారతదేశంలో ఒక రోల్ మోడల్ గా నిలబడ్డాం. పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా ఇంత పెన్షన్ కోసం వెచ్చిస్తున్నటువంటి రాష్ట్రం లేదు. నువ్వు మూడు వేల రూపాయలు అధికారంలోకి వచ్చినప్పుడు ఇస్తానని చెప్పి వెంటనే ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి పెంచుకుంటా పోయావు. ఆ విధంగా మోసం చేసావు ఆ రోజు. ఈ రోజున సూపర్ సిక్స్ లో ప్రధాన భాగంగా ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి. గ్యాస్ సిలిండర్లు రెండో పథకంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు ఇలా కోటి సిలిండర్లు మొదటి విడతలోనే అందించాం మహిళలకి. ఈ రోజు వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఫేజ్డ్ మేనర్ లో అన్ని కూడా చెప్పిన హామీలన్నీ అమలు చేస్తా ఉన్నావు. నువ్వు ఈ పథకాల మీద కూడా విషం చిమ్ముతా ఉన్నావు. ఓ పక్క ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తా వస్తా ఉన్నావు. నువ్వు విధ్వంసానికి గురి చేసినటువంటి నిర్మాణాలు మళ్ళా పునర్నిర్మాణం చేస్తా ఉన్నావు. పూర్తిగా కుంటుపడిపోయినటువంటి అభివృద్ధి, రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి. చారెడు మట్టేసిన పాపన బాల దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా are and B రోడ్లన్నీ కూడా పాట్ హోల్స్ కానీ ఇవన్నీ కూడా రిపేర్లు పూర్తి చేసుకుని ఇలా నడవటానికి ఆస్కారం కల్పించినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి.